నమస్కారం ప్రజలారా, Public power YouTube channel స్వాగతం. ఇది జీవో నంబర్ ఫార్టీ టూ. ఈ ఫార్టీ టూ జీవో నంబర్ ప్రకారం ఫీజులు పెంచాలంటే దానికి సంబంధించిన గవర్నమెంట్ నిబంధనలు చెప్తాను చూడండి. జీవో నంబర్ ఫార్టీ టూ ముప్పై ఏడు రెండు వేల పది, District Fee Regulatory Committees D F R C. ఈ D F R C ప్రకారమే ఫీజులు అనేది ప్రైవేట్ పాఠశాలలో పెంచాలి. వాళ్ళ ఇష్టానుసారంగా ఫీజులు అనేది పెంచకూడదు. ఈ D F R C మొదటగా చైర్మన్ ఉంటాడు. ఈ చైర్మన్ అనేది జిల్లా collector, district collector or joint collector, వీరిద్దరు ఎవరో చైర్మన్గా ఉంటారు దీనికి. అదేవిధంగా రెండవరు వచ్చి D E O, district education officer, member and convener. మూడవది district auditor officer or accounts officer, వీళ్ళు మెంబర్గా ఉంటారు. ఫోర్త్ మెంబర్ వచ్చి ఆర్డీఓ, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ మెంబర్గా ఉంటారు. ఫిఫ్త్ మెంబర్ డిప్యూటీ డిఈఓ మెంబర్గా ఉంటారు. సో వీరి యొక్క ఐదు మందిని బేస్ చేసుకొని ఫీజులు అనేది కంపల్సరీ పెంచాలా లేదా తగ్గించాలా, ఎంత ఫీజులు పెంచాలా అనేది వీరు ఐదు మందిని ఒక కమిటీ మెంబర్స్గా ఉండి ఈ కమిటీ మెంబర్స్లో అన్ని ప్రైవేట్ పాఠశాలలు వీరికి ఒక ఈ యొక్క ఫీజుల స్ట్రక్చర్కి సంబంధించి ఒక అర్జీని ఇస్తారు. ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన ప్రిన్సిపాల్స్, వారి యొక్క కరస్పాండెంట్స్ వీళ్ళందరూ కలిసి ఈ కమిటీ మెంబర్స్ అంటే డిస్ట్రిక్ట్ ఫీ రెగ్యులేటరీ కమిటీస్కి వీరి యొక్క ఫీజుల స్ట్రక్చర్కి సంబంధించి వారికి ఒక అర్జీని ఇవ్వడం జరుగుతుంది. మేము ఈ విధంగా ఫీజులు పెంచాలనుకున్న ఈ సంవత్సరం దీనికి సంబంధించి మాకు అనుమతులు ఇవ్వండి అని వీరికి ఒక నివేదికను తయారు చేసి ఈ కమిటీకి ఇస్తారు. కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ కలిసి ఈ ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి ఫీజులు పెంచాలా లేదా, లేదంటే ఎంత పెంచాలనేది వీరు ఫైనల్గా డెసిషన్ తీసుకుంటారు. వీరి యొక్క డెసిషన్ మీద ఆధారం చేసుకొని ప్రైవేట్ పాఠశాలలు అనేవాళ్ళు వీరి యొక్క ఫీజులు పెంచడం జరుగుతుంది. వీరి అనుమతి లేనిదే వీరి ఇష్టారాజ్యంగా వీళ్ళు ఫీజులు పెంచడానికి వీరికి అధికారం లేదు. అదేవిధంగా ఏదైనా ఫీజులు పెంచాలన్నా తగ్గించాలన్నా వీరి యొక్క అనుమతి అనేది కంపల్సరీ తీసుకోవాల్సిందే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు. కానీ ఇప్పుడున్న ప్రైవేట్ స్కూల్స్ వారి యొక్క ప్రిన్సిపాల్స్కి కానీ కరస్పాండెంట్స్కి వీరి ఇష్టారాజ్యంగా వీరు ఫీజులు అనేది పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎవరైనా ఒకవేళ మీరు ఎందుకు సార్ ఫీజులు పెంచారని అంటే ఏ ఒక్క చాలా వరకు ప్రైవేట్ స్కూల్స్ యజమాని వారికి ఇలాగ వీరందరి పర్మిషన్ తీసుకోవాలి, ఇది ఒక కమిటీ ఉందని చాలా వరకు తెలియదు. వీళ్ళ ఇష్టంగా ప్రతి సంవత్సరం వీళ్ళు ఫీజులు పెంచుకుంటూ పోతూనే ఉంటారు. ఎవరైనా ప్రశ్నించినా లేదండి మేము ఈరోజు ఈ సంవత్సరం ఫీజులు పెంచాయి, రేట్లు పెరిగాయి, లేదా ఏదో ఒక రీజన్ చెప్పి వీరి యొక్క ఫీజులు పెంచడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ కమిటీ ఆమోదం అనేది చాలా వరకు పాఠశాలకి ఈ ఆమోదం అనేది ఉండదు. వీరు ఈ డిస్ట్రిక్ట్ కమిటీ పర్మిషన్స్ లేకనే, వీరి యొక్క అనుమతులు లేకనే వీరు ఫీజులు అనేది వీళ్ళు ఇష్టానుసారంగా పెంచుతూ పోతూ ఉన్నారు. ప్రైవేట్ పాఠశాలలు అనేది ఇట్లా అనుమతులు తీసుకోరు. ఇప్పటికైనా ప్రజలు గమనించి ఏ ఏ పాఠశాల పర్మిషన్లు తీసుకున్నాయి తీసుకోలేంది మీరు ఒకసారి అడిగినా, లేదంటే సమాచార హక్కు చట్టం ద్వారా ఏ ప్రైవేట్ పాఠశాలలు ఫీజుల పెంపు విషయంలో అనుమతులు తీసుకున్నాయని మీరు జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు చేసినా, లేదంటే డిఈఓ కార్యాలయంకు దరఖాస్తు చేసినా మీకు సమాచారం అనేది వస్తుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.